ఆదిత్య అయితే ఇంక మిథున విషయంలో, దేవ విషయంలో నేను అనుకునింది కరెక్ట్గా కానీ జరిగింది అంటే రిషిగాడు అమెరికాకు వెళ్ళిపోతాడు. అప్పుడు మిథునని ఇంకెవరూ పెళ్లి చేసుకోకుండా ఇంకా లాస్ట్కి ఆ హర్షవర్ధన్కి నేనే దిక్కు అన్నట్టుగా మొత్తం చేస్తానని మొత్తం చాలా అంటాడు. కానీ ఇప్పుడైతే తది ఎవరు చేశారని చెప్పిన వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటూ అలా ఉంటే కదా ఆ రిషి వెళ్ళిపోతాడు, అప్పుడు మిథున నాకు దక్కుతుంది, మిథున దక్కేంత వరకు నేను ఏం చేయడానికైనా వెనకాడను అన్నట్టుగా అయితే నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా హర్షవర్ధన్కి అయితే ఈ పని ఎవరు చేశారా అని ఒకటేమైనా ఆలోచన. ఎందుకు అంటే నా కూతుర్ని సొసైటీలో ఇప్పుడు కానీ రిషి కానీ బయట వెళ్ళాడు అంటే ఇంకా రిషి గురించి అలాగే దేవ మిథునాల గురించి మొత్తం నిజం తెలిసిపోతుంది, అందులో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అని చెప్పని తను కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా ఏంటండి మన కూతురు విషయంలోనే ఇలా జరుగుతుంది, మనం ఎవరికి ఏం అన్యాయం చేశాము అని చెప్పనంటే మనం ఏం అన్యాయం ఎవరికి అన్యాయం చేయలేదు, కానీ మన కర్మే మనల్ని వదలనంటూ ఆ దేవారూపంలో వచ్చి మనం తగులుకుంది అన్నట్టుగా ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంకా సంజయ్కి అలాగే చాలా కోపం వస్తుంది. నానా అసలు ఇంతసేపు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, వాడిని చంపేస్తే ఒక పని అయిపోతుంది కదా అంటే నేను చంపాలి అనుకుంటే ఇంకా తన సమస్యలతో తను ఉంటే ఇంకా రాహుల్ వచ్చి ఇలా అయితే చెప్తుంటాడు. ఇంకా త్రిపురకైతే ఇదంతా చేసింది మా తమ్ముడేను, అయినా ఇప్పుడు మా తమ్ముడు బాగా కరెక్ట్గా చేశాడు, అటు దేవ వాళ్ళని ఇటు మిథున వాళ్ళని ఇద్దరు ఇరుక్కుంటారని. ఈ లోపల ఇంక మిథున వచ్చైతే ఇంకా హర్షవర్ధన్ మాట్లాడే మాటలకి లేదు నాన్న దేవ ఇలాంటి పని చేసుండడు అని చెప్పని అని అంటుంది. ఎవరికి తెలుసు ఆ దేవకు తప్పక ఇదా చేయడానికి ఇంకెవరికి ఏ ఏ అవసరం ఉందని చెప్పని మాట మారుస్తూ ఒక పక్క నవ్వుకుంటూనే మళ్ళీ ఒక పక్క మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా చూసి చేసిన తర్వాత ఇంకా దేవా కాక ఇంకెవరు చేస్తారు, నువ్వు చెప్పు మిథున, నన్ను గమ్ముగా ఉండమన్నావు, ఇంకెవరికి నా అవసరం అని చెప్పనని. కానీ మిథున అయితే మాత్రం కరెక్ట్గానే ఆలోచిస్తుంది, ఇది ఎవరు చేశారో కానీ తెలియదు, కానీ ఇటు దేవాన్ని మనల్ని ఇద్దరిని ఇబ్బంది పెట్టాలని చేశారు నాన్న అని చెప్పనన్నా. కానీ ఇంకా హర్షవర్ధన్ అయితే ఇంకా రాహుల్ మాట విని పదనాన్న ముందు వాడిని చంపేస్తే అప్పుడు మన ఇంటికి పట్టింది మొత్తం పోతుంది, మిథున జీవితం కూడా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని చెప్పనని తనైతే ఇంకా అక్కడికి బయలుదేరుతారు.